Hi friends, welcome back to my channel. నేను మీ గాయత్రినండి. ఈరోజు చేయబోతున్నాను మసాలా వంకాయ వడలు. నేను ఎలా ప్రిపేర్ చేస్తానో చూపిస్తున్నాను, ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనము ఆరు వంకాయలు తీసుకుంటున్నామండి. మనము నూనె వంకాయకి ఎలాగైతే కోస్తామో నాలుగు ఉప్పులు అలాగా కోసి టెన్ మినిట్స్ పాటు ఉడికించి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకుందాము. రెండు తెల్లవాయలు, నాలుగు టేబుల్ స్పూన్లంత కారము, తగినంత సాల్ట్ వేసుకొని అలాగ మిక్సీ పట్టి ఒక ప్లేట్లోకి పక్కన పెట్టేసుకుందామండి. నేను చూపిస్తున్న విధంగా అలా ప్లేట్లో పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఆల్రెడీ వంకాయలు ఉడకపెట్టుకున్న వంకాయల్లోకి ఆ మసాలా అండి నేను చూపిస్తున్నంత పెట్టుకొని పెట్టుకొని వడలు వేసుకునేకండి. ఇది అలాగ అలా పెట్టుకొని పక్కన ఒక ప్లేట్లో పెట్టేసుకుందాము. మీకు ఇంకా ఎక్కువైతే కారం పెట్టుకోండి, నాకైతే సరిపోతుంది. అలాగ వంకాయలు మాత్రం బాగా ఉడకాలి చూడండి, లేదంటే వడలు వేసినప్పుడు తినేటప్పుడు చేదుగా ఉంటాయి. అలాగ నేను పక్కన పెట్టేసుకున్నాను. అలాగ బాగా ఉడకపెట్టు పెట్టుకోండి. ఇప్పుడు నేను ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు శనగపిండి, తగినంత సాల్ట్, కాల్ స్పూన్ అంత సోడా పొడి, అలాగా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలుపుకుంటున్నానండి. నేనైతే కొంత కొద్దిగా లూజ్గా కలుపుకుంటున్నాను పిండి. మీరైతే ఫస్ట్ టైం వేసే వాళ్ళు మాత్రమైతే గట్టిగా కలుపుకోండి, సరేనా? అలాగ నేను చూపిస్తున్న విధంగా అలాగా కలుపుకోండి. ఇప్పుడు మనం ఆల్రెడీ మనము వంకాయల్లోకి మసాలా పెట్టేసాం కదా. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ ఆల్రెడీ నేను పొయ్యి మీద పెట్టేశానండి. ఇప్పుడు నేను పిండి కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఇలా పిండి పెట్టు పిండి కలుపుకున్న పిండిలోకి మనము వంకాయలు అద్ది వేద్దామని నేను చూపిస్తున్నాను చూడండి చూడండి ఎలా వేయాలో. అలాగా వంకాయ అద్ది అలాగ వేయాలండి. ఇప్పుడు హై ఫ్లేమ్లోనే పెట్టండి. తర్వాత కాలేటప్పుడు మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. పిండి పిండిగా ఉండదన్నమాట, గట్టిగా ఉంటుంది. అలాగా నేను చూపిస్తున్న విధంగా వేయండి. అలాగా టర్న్ చేసేసుకుందాం. ఇప్పుడు వడలు మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. వంకాయలు మాత్రం నేను చెప్తున్నాను చూడండి, వంకాయలు మాత్రము బాగా ఉడికించుకోండి టెన్ మినిట్స్ మూత పెట్టి, లేదంటే వడ తినేటప్పుడు చేదొస్తుందండి, గుర్తుపెట్టుకోండి, సరేనా? ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసి చేసుకోండి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటాయి. ఈజీ మెథడ్తో చేసేసుకోవచ్చు. బయట చేసినవి కూడా అంత టేస్టీగా ఉండవు, కానీ మనం ఇంట్లో చేసుకునేవి చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాము. నా పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నా నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel.